Neethi Kathalu TV.
అనగనగా వెంకటాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఊరు చూడ్డానికి ఎంతో అందంగా ఉండేది. ఒకరోజు ఆ ఊరిలో ఒక పెద్ద చెట్టు కింద బాగా ఎండ కాయడం వల్ల ముగ్గురు స్నేహితులు కూర్చున్నారు. వాళ్ళు రామయ్య, బుచ్చయ్య, భీమయ్య.
అయ్యో బుచ్చయ్య, ఈ ఎండంటే మంటనొచ్చు, అట్టా ఉంది ఈ ఎండ. పది నిమిషాలు బయట నిలబడితే మన చర్మం కూడా గాలిపోతుందో ఏమో. అవును రామయ్య, నిన్న రాత్రి నేను మా ఇంటి దగ్గరున్న చెట్టుకి దండం పెట్టుకొని వచ్చాను వర్షం పడాలని.
అటుగా వెళ్తున్న లక్ష్మయ్య ఆగి,
అబ్బో బుచ్చయ్య, నీ దండంతో వానొచ్చేస్తుందా? నీ పీడకలతో పిచ్చిపాట్లు పడొద్దురా బాబు, నిన్ను చూసి అందరూ పిచ్చోడు అనుకుంటారు. అయ్యా లక్ష్మయ్య, పీడకల కాదు, కొన్ని రోజులకి దేవుడే నీళ్లు పోస్తాడు. ఇప్పుడు ఆ దేవుడు సెలవులో ఉన్నట్టున్నాళ్లే.
రామయ్య అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు. అప్పుడే పరుగులు తీసుకుంటూ అక్కడికొచ్చిన చిన్న పిల్లోడు పాపన్న ఇలా అంటాడు.
అందరూ వినండి, మన ఊరికి ఒక కొత్త బండి వస్తుంది, అది నీళ్ల బండి.
ఊరి పెద్ద రఘురామయ్య.
అందరూ రచ్చబండ దగ్గరికి ఇప్పుడే రండి.
అందరూ రచ్చబండ దగ్గరికి చేరారు.
మనందరికీ తెలిసిందే, మన ఊరికి ఎప్పటినుండో నీటి కొరత ఉంది. కొన్ని రోజుల క్రితం నేను పట్నం వెళ్ళి సర్కారు వారిని కలిశాను. మన నీటి ఇక్కడ గురించి చెప్పాను. అందుకే సర్కారు వారు ఒక కమిటీ వేసి మన ఊరికి నీళ్ల బండి పంపించారు.
ఇంకా బండొచ్చిందంటే వర్షం వస్తుందన్నమాట. గతంలో కూడా నీటి బండొచ్చినా మూడో రోజుకే వర్షం పడిందయ్యా
బండొస్తే వర్షమా? ఇదేం విడ్డూరం తల్లి, నీకేమైనా వర్షం చెప్పిందా నీటి బండి వస్తే పడతానని?
అని బుచ్చయ్య నవ్వుతాడు. కొన్ని రోజులు గడిచాయి. ఇంతలో బండి ఊర్లోకొచ్చింది. దానితో పాటు బిందెలు, నీటి డబ్బాలు ఉన్నాయి.
ఇదే ఆ నీటి బండి పక్క గూడెం నుంచి పంపించారు. మనకి ఎండాకాలానికి ఇది మంచి మహాపుణ్యం అనే అనుకోవాలి. మాస్టరు, బండెంక చూసారా? రెండు ఎనిమిది ఏడు. ఆ నంబర్ విన్నప్పటి నుంచి మన ఊరి పిల్లలకి కొత్తగా అలజడి మొదలైంది. ఆ బండొచ్చిన కొన్ని రోజుల్లో వాన పడితే అది బండి కాదురా పాపన్న, మన వానదేవుడే. చిన్నపిల్లల మాటలకి ఏరే అర్థాలు వెయ్యొద్దురా. అసలు మన ఊర్లో ఒక నమ్మకమైన పద్ధతి ఉంది. మేకలు గట్టిగా అరిస్తే వర్షం ఖచ్చితంగా వచ్చుద్ది. కానీ బుచ్చయ్య గారు, మేకల కన్నా పాఠశాలలోని విద్య, వాతావరణ శాస్త్రమే ఎక్కువ చెప్తుంది. మీకు తెలియదు అనుకుంటా.
నేనేమంటానంటే ఆ బండి వచ్చినప్పుడల్లా నాకు నెమ్మదిగా జలుబు మొదలవుతుంది. ఇది వానకు సంకేతం. అంతలో గాలులు గట్టిగా వీస్తాయి. ఒకటి రెండు చినుకులు పడతాయి.
వాన పడుతుంది, వాన పడుతుంది, నీటి బండి వాన కూడా తెచ్చింది. ఈ ఎండాకాలంలో నీళ్ళు ఇవ్వటం కోసం నీటి బండి రెండు వందల ఎనభై ఏడు వచ్చింది అనుకుంటున్నాం. అట్టాగే వెంటనే వర్షం రావటం ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు నుంచి మన ఊర్లో ఒక మాట చెప్పుకోవాలి, ఎండాకాలంలో వర్షం వస్తే అది నీటి బండే అనుకోవాలి.
ఊరి పిల్లలకి కాదు పెద్దలకు ఇప్పుడు బండి మీద నమ్మకం మొదలైంది. మన పంచాయతీకి ఇదొక చరిత్ర. బండి పేరు రెండు వందల ఎనభై ఏడు, కానీ మాకది నీరు పడే రెండు వందల ఎనభై ఏడవ దారిలా కనిపిస్తుంది. తర్వాత మనం చదువుకునే పుస్తకాల్లో ఇది ఉంటుంది. మాస్టరు, ఎండాకాలంలో వర్షాలు పడిన దాని వెనక ఒక బండి ఉంటుంది.
ఖాళీ మైదానంలో వర్షంతో తడిసిన పిల్లలు ఆటలతో గడుపుతున్నారు. పెద్దలు చెట్టు కింద కూర్చొని గుసగుసలాడుతున్నారు. కొద్ది రోజులు గడిచాయి.
మామయ్య, ఆ బండి మళ్ళీ రాలేదుగా. ఈరోజు ఎండేంటి ఇలా మండిపోతుంది? పాపన్న, నిన్న రాత్రి బండి టైరు ఊడిపోయిందంట. దాన్ని బాగు చేయించడం కోసం రామాపురం దాకా తీసుకెళ్లారంట. ఏంట్రా నన్ను నమ్మటం లేదు? నేను చెప్పినట్టు జరిగిందిగా. ఇది మనుషుల బండి కదా, దేవతల బండి అయ్యుండైతే టైరు పోదుగా.
బుచ్చయ్య అన్న మాటలకు అందరూ నవ్వుకున్నారు.
ఏదైనా ఆ బండి వల్ల ఊర్లో నవ్వులు వచ్చారా? వాన కురిపించే బండే కాదు, అది నవ్వులు కురిపించే బండి కూడా. ఇది చూస్తే నా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. అప్పుడు అందరూ అడుగునేవారు ఓ చిన్న గాడిద వాన కురిపించేది అని. కానీ ఇప్పుడేమో ఇదిగో ఈ నీటి బండి. పాతకాలంలో వర్షం కురిపించే వరుణుణ్ణి దేవుడిగా ఆరాధించేవాళ్ళు. ఇప్పుడు బండి నెంబర్ చూడగానే ఊళ్ళో మొక్కుబళ్ళు మొదలవుతున్నాయి. ఇద మన ఊరి నవశకం, బండి శకం.
చెట్టు కింద పాత వంటలు చేస్తూ వృద్ధులు, పిల్లలు ఆడుకుంటూ గడుపుతూ ఉన్నారు. సమీపంలో మంచి గాలి వీచడంతో ఊరి ప్రజలందరూ మాటలాడుకుంటున్నారు.
అమ్మయ్యా, ఈరోజు ఎండ చూస్తుంటే హాయిగా ఉంది. నేను ఒక పది రోజుల పాటు ఈ వడగాలి దెబ్బకి మరింత జలుబు పడతానేమో అనుకున్నాను.
ఒకరోజు ఊరిలో వేసవి మధ్యలో ఉదయం పూట రామయ్య చెరువు దగ్గరున్న పొలాన్ని చూస్తూ,
ఆహా, పాపం ఈ భూమి పగిలిపోతుంది లక్ష్మమ్మ. నీటి చుక్క కూడా లేదు. ఏం పంట వెయ్యాలో కూడా తెలియకపోతుంది.
ఇప్పుడైనా వరుణుడు దయ చూపిస్తే బాగుంటుంది. మా చిన్ననాటి నుండి ఇంతటి ఎండ నేను చూడనే లేదండి. రామయ్య మనవడు చిన్న రామయ్యతో ఇలా అంటున్నాడు.
తాతయ్య, నన్ను బావి దగ్గరికి తీసుకెళ్ళవా? నీళ్లతో ఆడుకోవాలనిపిస్తుంది. బావిలో నీళ్లు లేవు నాన్న. ఇప్పుడు నీళ్లు ఆడుకోవడానికి కాదు, తాగడానికే దొరకటంలా.
సాయంత్రం రచ్చబండ దగ్గర రఘురామయ్య.
ఈ ఏడాది వేసవి బాగా దెబ్బకొడుతుంది. కొన్ని రోజులుగా ఒక్క చినుకు కూడా కురవటం లేదు. చెరువులు ఎండిపోయాయి. స్వామివారిని పిలిచి వర్షపూజ చేద్దామా?
అందరూ సరే అని తల ఊపారు.
అట్టాగే రఘురామయ్య గారు, పూజ చేద్దాం. కానీ మా ఇంట్లో తాగే నీళ్ళకే కాదు, గేదెలకి నీళ్లు పోయడానికి కూడా కష్టంగా ఉంది. నేను మా పొలంలో మూడు రోజులు వృధాగా బావిలో నీళ్లు పోశాను. పంటకు కావాల్సిన చుక్క కూడా లేదు.
రాత్రి ఇంట్లో రామయ్య లక్ష్మమ్మ సంభాషణ ఇలా ఉంటుంది. మన చిన్నతనంలోనూ ఇలాంటి కాలం ఒకసారి వచ్చింది కదా. అప్పుడే మేము వాన కోసం కాలువలు తవ్వించాం.
అవునుగాని అప్పట్లో జనాలు ఒకరికొకరు తోడుగా ఉండేవారు. ఇప్పుడంతా ఎవరికెవరు నీళ్లు దొరకలేదంటే పక్కింటాళ్ళు కూడా అడగకుండా వెళ్ళిపోతున్నారు.
ఇక మరుసటి రోజు గంగిరెద్దు స్వామి పూజ ప్రారంభించారు.
వర్షాలు రావాలంటే మనం పాపాలు మానాలి. ఎవరి మనస్సులోనూ కోపం, దురాశ లేకుండా ఉండాలి. అప్పుడే వరుణుడు సహకరిస్తాడు. మా నాన్న జీవితకాలంలో ఎప్పుడు చెరువు పచ్చగా ఉండేది. ఇప్పుడేంటో ఎడార్లా మారిపోయింది. తాతయ్య, దేవుడు మనం మంచి మార్గంలో నడిస్తేనే వర్షాలు పంపిస్తారా? అవును బాబు, మనం మంచి వాళ్ళైతే ప్రకృతి కూడా మనకి సాయం చేస్తుంది.
మూడు రోజుల తర్వాత కూడా వర్షం లేకపోవడంతో
పూజలయ్యి మూడు రోజులైపోయింది, కానీ చినుకు లేదు. మళ్ళీ పంటలేసినా పాడవుతాయేనోనని భయంగా ఉంది. మనమంతా కలిసి ఒక నమ్మకంతో ఉండాలి. ఒకరి కోసం మరొకరు నిలబడాలి. అప్పుడే దేవుడి కరుణ మనకి లభిస్తుంది. తాతయ్య, చూడు చూడు, చెరువులో నీళ్లు పోయాయి. పిచ్చుకలు ఎలా జలల్లో ఆడుతున్నాయో చూడు తాతయ్య. బాబు, ఇది మనకి దేవుడిచ్చిన దీవెన. మన ఊరు మళ్ళీ పచ్చగా మారబోతుంది.
అలా ఒక అర్ధరాత్రి భారీ వర్షం మొదలయ్యింది. ఒకరోజు చెరువు దగ్గరకు రైతులంతా చేరి,
రఘురామయ్య గారు, ఇది మనం కలిసికట్టుగా ప్రార్థించిన ఫలితమే. వర్షం రావటానికి మన ఐక్యతే కారణం. అవునయ్యా, మనం ప్రతి సంవత్సరం ఇలా కలిసి నడుచుకోవాలి. నీటిని వృధా చేయకుండా భద్రంగా నిలవపెట్టుకోవాలి. మనం ఎప్పటికప్పుడు వాన కోసం కాకుండా నీటి సంరక్షణపై దృష్టి పెట్టాలి. ప్రతి ఇంటి వద్ద నీటి కొలను తవ్వితే ఎలా ఉంటుంది? శుభకార్యం చెయ్యాలంటే అందరూ చేతులు కలపాలి. నా ఆలయ ప్రాంగణంలో ఒక చిన్న కుంట తవ్విస్తాను. అందులో వాననీరు నిలుస్తుంది. నేను నా కూలీలతో కలిసి చెరువు పక్కన ఒక పెద్ద గుంట తవ్విస్తాను. మన పల్లె పచ్చదనంగా ఉండాలంటే మరికొన్ని రోజులు ఈ పని చెయ్యాల్సిందే.
మరికొన్ని రోజులు గడిచిన తర్వాత,
చిన్ని, ఇవి నీ తాతయ్య జీవితంలో ఎంతో విలువైనవి తల్లి. ఇవే మన పల్లెని మళ్ళీ పచ్చగా చేస్తాయి. తాతయ్య, పంటలు పండితే నన్ను పొలానికి తీసుకెళ్తావా? తప్పకుండా నాన్న, ఈసారి నీ చేతులతోనే మొక్కలు నాటిద్దాం. ప్రకృతి మనకు నేర్పిన పాఠం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈసారి ఊరంతా మారిపోయినట్టుంది. చెరువు నీళ్లతో నిండిపోయింది. చిన్నప్పుడెప్పుడో చూశాను అంతే. ఇది మన ఊరి పూర్వ వైభవం తిరిగొచ్చినట్టుగా అనిపిస్తుంది. మనం ఇక నుంచి ప్రతి నీటి చుక్కకి విలువనివ్వాలి. నేను కూడా నా తరగతిలో చెప్తాను నీటి విలువ గురించి.
చిన్నారి మొక్కలు పూస్తున్నాయి. మనవడు ఆడుకుంటున్నాడు. మన ఊరు మళ్ళీ బ్రతికిపోయినట్టే ఉంది కదా.
అందరం కలిసుంటే ఇట్టాగే ఉండుద్ది.
ఈ కథలోని నీతేంటంటే, ప్రకృతి మన సహచారి. మన నడవడిక మంచిగా ఉంటే, మనసులు స్వచ్ఛంగా ఉంటే ప్రకృతి కూడా మమకారంతో స్పందిస్తుంది. వర్షం కేవలం నీటి రూపంలోనే కాదు, అది మన ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమకు వచ్చే దీవెన. అనగనగా వెలమకొత్తూరు అనే ఒక చిన్న పల్లెటూరుండేది. ఆ ఊరిలో రామయ్య కుటుంబం ఉండేది. రామయ్యకు భార్య లక్ష్మి, కొడుకు బాలరాజు ఉండేవారు. రామయ్య ఊర్లో మంచి పేరు కలిగిన వ్యక్తి కలవాడు. వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు. ఏంటండి, ఏం చేస్తున్నారు?
బాబుకు అన్నం తినిపించటానికి రాగి గిన్నెలో అన్నం కలుపుతున్నాను, నీకు కనిపించట్లేదా?
ఇంట్లో వేరే గిన్నెలున్నాయి, వాటిలో అన్నం కలిపి తినిపించండి. ఈ రాగి గిన్నెలో తినిపిస్తే గిన్నెలు పాడైపోతాయి.
అదేంటి లక్ష్మి, వీడు చిన్నపిల్లోడు, తినటానికి ఏదైనా చక్కగా ఉండాలి. రాగి గిన్నెలో తినిపిస్తే మంచిది.
ఏది ఏవైనా మనం అన్ని పొదుపుగానే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇంతలో పక్కింటావిడ సీతారత్నం రామయ్య ఇంటికి వచ్చింది. అబ్బే, మీకు బొత్తిగా బుద్ధి లేదండి. రాగి గిన్నె మన ఇంటి ఆభరణం. పిల్లాడికి అన్నం వేరే గిన్నెలో కలిపి పెడితే వాడికి నష్టమేం లేదు.
జాగ్రత్త, పిసినారితనం ఉండొచ్చు, తప్పులేదు, కానీ నీ అంత కాదు. అయినా నీకెందుకు ఇంత పిసినారితనం? మన పిల్లోడికి కూడా చూడ్డానికి ఇంతగా ఆలోచిస్తున్నా, నువ్వు అసలు మనిషివేనా?
నేను మాట్లాడుతుంది మన కోసమే. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉంటే రేపు వాడి భవిష్యత్తు బావుంటుంది. మీకు అర్థమవుతుందా? మనం ఇప్పుడు ఏదైనా పొదుపుగా వాడితేనే రేపు పొద్దున్న మనకు ఉపయోగపడుతుంది. అయినా నా మాటలు మీకు అర్థం కావులేండి. ఎప్పుడనే అర్థం చేసుకున్నారు నన్ను. రామయ్య నీ కర్మ అంటూ కోపంగా వెళ్ళిపోయాడు బయటికి. ఇక మరుసటి రోజు పొరిగింటి గంగమ్మ రామయ్య ఇంటికి వచ్చింది. అక్కా, ఈరోజు నా కొడుకు పుట్టినరోజు. కొంచెం పరమాన్నం చెయ్యాలి, పంచదార కావాలి, కొంచెముంటే ఇస్తావా? అయ్యో గంగా, పంచదార అయితే చాలా ఖర్చయిపోతుంది. ప్రస్తుతం పంచదార అయిపోతే కొనుక్కునే స్థితిలో కూడా మేం లేము. ఈ విషయం ఇంకెవరికైనా చెప్తే నవ్వి ఊరుకుంటారు. నువ్వైతే మంచిదానివని చెప్తే అర్థం చేసుకుంటావు అని. గంగమ్మ తన మనసులో, పోయి పోయి నీ దగ్గరకొచ్చాను చూడు, నాదే తప్పు. పంచదార ఇవ్వడానికి కూడా ఇంత పిసినారితనం చూపించడం వెర్రితనం కాకపోతే. పోనీలే లక్ష్మి, ఖర్చు పెరిగిందని చెప్పి ఆ పిల్లడికి ఏ తిండి పెట్టకపోగలవు. జాగ్రత్త మరి, మనం ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సంపాదించొచ్చు. అలా గంగమ్మ అక్కడి నుండి వెళ్ళిపోయాక, ఈ గంగమ్మ నన్ను తిట్టిందా పొగిడిందా?
నువ్వు చేసే పనులకి నిన్నెవరు తిడతారులే.
వెటకారం ఆపుతారా?
నీకు అర్థమైంది కదా, అదే చాలు నాకు.
ఒకరోజు రాత్రి రామయ్య తన భార్యతో ఇలా మాట్లాడుతున్నాడు.
లక్ష్మి, మనం ఒకరి కష్టం ఒకరం పంచుకోకపోతే ఎవరు మన కష్టాన్ని పంచుకుంటారు చెప్పు? ఈ లోకంలో మానవతే ఉన్నతమైన దానం. ఒక కప్పు పంచదారిస్తే మనకేమీ నష్టం లేదు కదా.
మీరు చెప్పింది బాగానే ఉంది, కాని ఆ మాటలు మన కడుపు నింపవు కదా. మీ మానవతా చూపులు మనకి పనికి రావులేండి. మనం ఎంత డబ్బు దాస్తామో అంతే ఎదుగుతాము, గుర్తుపెట్టుకోండి. అలా కొద్ది రోజుల్లోనే ఊరంతా లక్ష్మి పిసినారని చెప్పుకున్నారు. ఆమెను ఎవ్వరూ పలకరించేవారే కాదు. ఒకరోజు లక్ష్మి పక్క ఊరు జాతరకు బయలుదేరుతుంది. దేవి, పక్క ఊరు జాతర ఉంది, కలిసి బయలుదేరతామా? నేను రావడానికి అవ్వదులే, నువ్వెళ్ళు లక్ష్మి. సరేలే, నేనొక్కదానినే వెళ్తాను, నాకు భయమా ఏంటి? అలా లక్ష్మి నడుచుకుంటూ వెళ్తూ కాళ్ళ నొప్పులతో ఒక ఇంటి దగ్గర కూర్చుంది. ఆ ఇంట్లో ఒక ముసలావిడుంది. ఆవిడ ఇంటి లోపలికి వెళ్తూ బయటకు వస్తూ ఉంది. అది చూసిన లక్ష్మి ఆవిడతో ఇలా అంటుంది. ఏమైందమ్మా, అలా లోపలికి బయటికి వెళ్తూ వస్తూ ఉన్నావు? ఏం లేదమ్మా, మధ్యాహ్న సమయం కావస్తుంది కదా. రోజు ఈ సమయానికి ఎవరో ఒకరికి భోజనం పెడతాను. వాళ్ళు తిన్నాకే నేను నా భర్త తింటాము. అదేంటి అలాగా? నాకు నా భర్తకు కొన్ని సంవత్సరాల నుండి ఇదే అలవాటు. లేనివాడి కడుపు నింపి మేము తర్వాత తింటాము. ఈ వయసులో మీకు అవసరమా తల్లి? సాయం చెయ్యడం అనేది వయసుతో సంబంధం లేదు. ఒకరికి సాయం చేస్తే వచ్చే తృప్తి మనం ఎన్ని కోట్లు సంపాదించినా రాదు. నాకిద్దరు కొడుకులు, వాళ్ళ కోసం ఎంతో కష్టపడ్డాం, పెంచి పెద్ద చేశాం. కొన్ని సంవత్సరాల క్రితం మేము డబ్బు సంపాదించిన దానిపైన మాత్రమే దృష్టి పెట్టేవాళ్ళం. కేవలం నా పిల్లల కోసమే. వాళ్ళు పెద్దయ్యాక మమ్మల్ని వదిలేసి పట్నం వెళ్ళి జీవనం సాగిస్తున్నారు. అప్పుడనిపించిందమ్మా, వీళ్ల కోసమా రాత్రి పగలు అనక కష్టపడుతున్నాం. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మాకు శక్తున్నంత వరకు రోజు ఎవరికో ఒకరికి భోజనం పెట్టాలని నిర్ణయించుకున్నాం. అమ్మా, ఈరోజు నేను మీ ఇంట్లో భోజనం తినొచ్చా? తప్పకుండా తినమ్మా, రా లోపలికి రా అంటూ లక్ష్మి వాళ్ళ ఇంట్లో భోజనం చేసి తిరిగి ఇంటికి పయనమైంది. దారిలో లక్ష్మి ఇలా అనుకుంటుంది. ఈ జీవితం చాలా చిన్నది, బ్రతికున్నప్పుడే ఏదైనా చేయాలి. నలుగురికి సహాయం చేస్తే జీవితం ఎంత సంతృప్తిగా ఉంటుందో ఆ ముసలావిడ వివరంగా చెప్పింది. ఇక నుండి నేను కూడా ఆవిడ దారిలోనే నడవాలి.
ఒకరోజు,
లక్ష్మి, ఈ ఊర్లో నాకు చాలా గౌరవం ఉంది. కానీ నీ వల్ల మరుగున పడ్డాను. పంచే మనిషే గొప్ప మనిషి. ఉంచింది నీది కాదు, పోయింది నాశనమవదు. ఈ ఊరు మొత్తం నిన్ను పిసినారి అంటున్నారు. దానికి కారణం నీ ప్రవర్తనే.
నన్ను క్షమించండి, నేను మారాను. ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. మీరు చెప్పినట్టే వింటాను. నలుగురికి సహాయం చేస్తాను. ఆ మాటలు విన్న రామయ్య ఎంతో సంతోషించాడు. లక్ష్మి గంగమ్మ ఇంట్లోకి వెళ్ళి, గంగమ్మ, నిన్న విన్నాను నీ కొడుకుకు జ్వరమంటగా, తీసుకెళ్లావా దవాఖానాకు? ఇప్పుడెలా ఉంది? తగ్గిందా నీ కొడుకుకు? ఇదిగో నీ కొడుకు కోసం మిఠాయి తెచ్చాను. వెళ్ళాను లక్ష్మి, కాని మందులకు డబ్బులేమీ లేవు. మాకు బతికే భారంగా ఉంది. అయ్యో, దానికేనా? ఎందుకు కన్నీరు పెట్టుకుంటున్నావు? ఇదిగో ఈ డబ్బు తీసుకో. ఈ డబ్బులతో మందులు కొను. నీ దగ్గరున్నప్పుడే నాకు ఈ డబ్బులిద్దువు గాని. ఏది ఏమైనా నీ కొడుకు ఆరోగ్యం ముఖ్యం. ఇంకేది అవసరమైనా నా దగ్గరికి రా, మర్చిపోకు నేనున్నాను అన్న విషయం. లక్ష్మి, నువ్వెంత మారిపోతావని ఊహించలేదు. మొన్న నువ్వు నాతో అన్న మాటలకు నువ్వు మనసు లేని వ్యక్తి అని అనుకున్నాను, కానీ ఈ రోజు మాత్రం నువ్వు గొప్ప మనసున్న వ్యక్తిగా కనిపిస్తున్నావు. దేవుడు నీకు శుభమే కలిగి. లక్ష్మి భర్త రామయ్యతో ఇలా అంటుంది, ఎందుకో ఈ మధ్య నాకు చాలా సంతోషంగా ఉందండి.
నిజం చెప్పనా లక్ష్మి, నువ్వు ఈ ఊర్లో ఇప్పుడు అందరికీ బిడ్డలా, ఒక చెల్లిలా, అమ్మలా మారిపోయావు. నీలో కలిగిన మార్పు వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా ఒక్కసారిగా నీలో ఇంత మార్పెలా?
అప్పట్లో మీ మాటలు వినలేదు కదండి. ఇప్పుడు నాకు అనుభవం నేర్పింది. ఒక చిన్న సాయం చేసినప్పుడే మన బతుకు గొప్పదవుతుందని గ్రహించా. జీవితంలో కష్టాలు సుఖాలు వస్తాయి పోతాయి, కానీ మనం సాయం చేసిన సందర్భం మనకి ఏదో ఒక దారిని చూపిస్తుంది, నలుగురికి ఉపయోగపడేలా చేస్తుంది.
అయితే ఇకపై మన జీవితం అవసరాన్ని మించి దాచుకోవటానికి కాదు, అవసరంలో ఉన్నవారితో పంచుకోవటానికి. అంతేనా లక్ష్మి? లక్ష్మి, పిసినారి అన్న ముద్రని నీవే నీ చేతి పనులతో తొలగించావు. నీ మార్పు ఒక్కరినే కాదు, మిగతా ఇంటింటినీ మార్చేలా చేసింది. ఆ విషయం నీకు తెలుసా?
అప్పుడే అక్కడికొచ్చిన గంగమ్మ, ఇప్పుడెవరైనా కష్టాల్లో ఉంటే ముందు గుర్తుకొచ్చేది లక్ష్మి పేరు మాత్రమే. ఈ ఊరు లక్ష్మిని చాలా గౌరవిస్తుంది.
ఇప్పుడున్న లక్ష్మి పాత లక్ష్మి కాదు కదా, పూర్తిగా మంచిగా మారిన లక్ష్మి.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఇది విన్నావా లక్ష్మి? పక్కూర్లో కరువు వచ్చిందంట. పాపం వాళ్ళకి తినటానికి తిండి కూడా లేదు. మనం వాళ్ళకి ఏమైనా సాయం చేద్దామంటే మన దగ్గర కూడా ఏమీ లేదు.
ఏంటండి, మన దగ్గర ఏం లేవని ఎవరు చెప్పారు? ఒక సంవత్సరానికి సరిపడా ఆ బియ్యం బస్తాలు తీసుకుని వెళ్ళి వాళ్లకు సాయం చేద్దాము, ఏమంటారు?
చాలా సంతోషం లక్ష్మి, ఇప్పుడే వెళ్ళి వాళ్ళకి సాయం చేద్దాం.
పదండి, త్వరగా వెళ్దాం. అలా రామయ్య లక్ష్మి చేసే మంచి పనులు ఆ నోటా ఈ నోటా తెలిసి ఉంటే రామయ్య లక్ష్మిలానే ఉండాలని అందరూ అనుకునేలా చేశారు. వీళ్ల మంచితనంతో ఊరినే మార్చేశారు. ఈ కథలోని నీతేంటంటే, పంచగలిగిన వాడే నిజమైన ధనవంతుడు. పిసినారితనం బతుకును చిన్నదిగా చేస్తుంది. కాని పంచే మనసు మనిషిని దేవుడ్లా గొప్పవాణ్ణి చేస్తుంది.